ఇగో ఈ ముచ్చటెరకనా హైదరాబాద్ నుంచి అమెరికాకి పోరడు బైక్ మీద పోయినాడంట. అవురా సనిగా ఎట్లా పోయినావురా? ఏ ఊకన్నా అవలాగాలు చేసిన బండి షిప్లో పోయింది, నేను ఫ్లైట్లో పోయినా. మరి నలభై ఐదు దేశాలు తిరిగినానంటివి, రెండు సంవత్సరాలు కష్టపడినానంటివి, యాభై దేశాలు దాటినానంటివి. ఏ ఊకన్నా స్మార్ట్స్ అని అవలాగాలు చేసిన ఐదు లక్షల ఫాలోవర్లు వచ్చిండ్రే.
లంజోడుకు నేను అమెరికా బండి మీద పోలేదు, షిప్ చేసి పోయినా, ఫ్లైట్ లో బండి పంపించిన అని చెప్పేసి రీల్ చేసిండు. నాకు ఒకళ్ళు పంపించారు ఆ రీల్. ఒకసారి చూసినా, ఇంకొకసారి చూసేసరికి ఆ రీల్ రావట్లేదు. లంజోడుకు బ్లాక్ చేసిండు వీడు. అమ్మని మరే మదర్ షూత్, ఎందుకు బ్లాక్ చేసినవరా?
చూశారు కదా, మోటో వ్లాగర్ బయ్యా సన్నీ యాదవ్కి prapancha yatrikudu నా అన్వేషణకు మధ్య చిన్న వారైతే నడుస్తుంది. Bayya Sunny Yadav bike ride చేసుకుంటూ అమెరికా వెళ్ళానని చెప్పడమే దీని ప్రధాన కారణం. ప్రపంచ యాత్రికుడు అన్వేషణ ఇది రాంగ్ స్టేట్మెంట్. తను బైక్ మీద అమెరికా రాలేదు, బైక్ని ఇండియా నుంచి వివిధ దేశాలకు షిఫ్ట్ చేసి తన ఫ్లైట్లో వచ్చి దాని త్రూ అమెరికా ఎంట్రీ అయ్యి దానిని ప్రపంచవ్యాప్తంగా నేను బైక్ మీద I mean India నుంచి అమెరికా బైక్ మీద వచ్చాను, బై రోడ్ వచ్చాను అంటూ ప్రచారం చేసుకుంటున్నాడు. దాన్ని మీరు నమ్మవద్దు అని naa anveshana తన స్టైల్లో చెప్పాడు. నిజానికి తను ఇండియా నుంచి America by road bike drive చేసుకుంటూ వెళ్ళానని సన్నీ యాదవ్ చెప్పలేదు. టూ వీక్స్ బ్యాక్ ఒక వీడియో రిలీజ్ చేశాడు తన యూట్యూబ్ ఛానల్లో. ఇండియా నుంచి ఏ విధంగా అమెరికా వెళ్ళాడు, ఎక్కడి నుంచి ఎక్కడికి బైక్ను షిఫ్ట్ చేశారు, తను ఎలా వెళ్ళాడు అనేది క్లియర్గా చెప్పాడు. బ్రెజిల్, బ్రెజిల్ నుంచి వెనుజులా, కొలంబియా, కొలంబియా మీదుగా అమెరికా వెళ్ళడం జరిగింది. దాన్ని తను వివరించాడు. ఎందుకంటే నిజానికి అమెరికా వెళ్ళడానికి బై రోడ్ ఛాన్స్ అయితే లేదు, ఖచ్చితంగా ఫ్లైట్ అయినా వెళ్ళాలి, లేకపోతే షిప్ ద్వారా అయినా తీసుకెళ్ళాలి. ఆ విషయాన్ని bayya sunny yadav చెప్పాడు. అదే విషయాన్ని naa anveshana తనదైన స్టైల్లో చెప్పాడు. ఇదంతా ఫేక్, అలా వెళ్ళడానికి ఛాన్స్ లేదని చెప్పాడు. అయితే ఇది బయ్యా సన్నీ యాదవ్కు ఎక్కడో కాలింది. కాలటమే కాదు, పచ్చి బూతులు, అమ్మ నా బూతులతో ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణను తిట్టడం ప్రారంభించాడు. అది మెల్లమెల్లగా పెద్ద స్థాయికే వెళ్ళింది. ఈ విషయంలో naa anveshana గురించి మనకు తెలిసిందే కదా, రెచ్చిపోయాడు. తన దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్ని బయట పెడతానంటూ చెప్పాడు. bayya sunny yadav చేసిన అనేక విషయాలు, అతని లోపాలు, అతని మీద ఉన్న కేసులు, ఆ కేసుల నుంచి తప్పించుకోవడానికి కడపలో కడపకు సంబంధించిన ఒక కీలక పోలీస్ అధికారి వాళ్ళ ఫ్యామిలీతో అతనుకున్న ర్యాపో, అక్కడ జరిగిన విభేదాలు అన్నీ బయట పెడతానంటూ naa anveshana మరో వీడియో చేశాడు. నిజానికి వీళ్ళిద్దరి మధ్య గొడవ నాలుగేళ్ల క్రితమే మొదలయ్యింది. అప్పుడు నా అన్వేషణకి ఒక నలభై యాభై వేలు సబ్స్క్రైబ్స్ ఉన్నారు. మన బయ్యా సన్నీ యాదవ్కి దాదాపు ఆరు లక్షల దాకా సబ్స్క్రైబ్స్ ఉన్నారు. అందులో బయ్యా సన్నీ యాదవ్ మొదటి నుంచి కూడా ఈ betting apps, different apps promote చేస్తుంటారు. అది అలా చెయ్యొద్దంటూ naa anveshana మొదట్లోనే ఒక వీడియో రూపంలో బయ్యా సన్నీ యాదవ్కి కౌంటర్ ఇచ్చాడు. అక్కడ మొదలైన ఇద్దరి మధ్య చిన్న వార్ అనేది అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరుగుతూ వచ్చింది. ఇప్పటికీ టైం వచ్చింది, దాన్ని మరోసారి naa anveshana బయట పెట్టాడు. బయ్యా సన్నీ యాదవ్ని టార్గెట్ చేశాడు. బయ్యా సన్నీ యాదవ్ కూడా తన చేతితో కాకుండా తన నోటితో పని చెప్పాడు. ఒక వీడియో అయితే పెట్టాడు. ఇప్పుడు ఈ రెండు సోషల్ మీడియాలో ప్రస్తుతం ట్రెండింగ్ హాట్ టాపిక్స్. అయితే ఇందులో తప్పెవరిదయ్యా అంటే నా ఒపీనియన్ వరకు బయ్యా సన్నీ యాదవ్దే తప్పని చెప్పాలి. ఎందుకంటే నిజానికి ఇండియా గవర్నమెంట్ బ్యాన్ చేసిన బెట్టింగ్ యాప్స్, గేమ్ యాప్స్ని తను ప్రమోట్ చేస్తున్నాడు. సరే, ఒక డబ్బుల కోసమో దేనికోసం తను ప్రమోట్ చేస్తున్నాడు. అయితే దాదాపుగా నలభై లక్షల మంది సబ్స్క్రైబర్ ఉన్న ఒక టాప్ మోస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం అనేది కరెక్ట్ కాదు. అతని సబ్స్క్రైబ్స్లో ఈ బైక్ లాంటి ఇష్టం ఉన్న వాళ్ళందరూ ఒక టీనేజర్స్, ఒక seventeen eighteen to twenty five below teenagers ఉంటారు. వాళ్ళందరూ ఈ యాప్ని కనెక్ట్ అయ్యి వాళ్ళ పాకెట్ మనీ కావచ్చు, పేరెంట్స్ నుండి తీసుకున్న మనీ కావచ్చు, వాళ్ళ ఎడ్యుకేషన్ సంబంధించిన మనీ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటిని ఈ బెట్టింగ్ యాప్లో పెట్టడం జరుగుతుంది. ఎక్కువ మంది ఆ నలభై లక్షల్లో కనీసం ఒక లక్ష మందో రెండు లక్షల మందో బయ్యా సన్నీ యాదవ్ మాటల ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆ ఖాతాలు ఓపెన్ చేయడం, అందులో డబ్బులు పెట్టడం, గేమ్స్ ఆడటం అయితే జరిగి ఉండిద్ది. దీనివల్ల లాభం పొందిందేమో ఆ యాప్స్ వాళ్ళు పొందారు, బయ్యా సన్నీ యాదవ్కి ప్రమోషన్ పేమెంట్ వచ్చింది. కానీ లాస్ అయింది మాత్రం యూత్. అదే విషయాన్ని naa anveshana తనదైన స్టైల్లో చెప్పాడు. తమ్ముడు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయవద్దు, ఇది కరెక్ట్ కాదు, మనం ఒక స్థాయిలో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్ను, సో ఇలాంటి పనులు చేయొద్దని హెచ్చరించాడు. అది ఇంకో అంటే తన స్టైల్లో హెచ్చరించాడు. అది సన్నీ యాదవ్కి నచ్చలేదు. దీంతో వార్ అయితే స్టార్ట్ అయింది. ఇది విషయం వీళ్ళిద్దరి మధ్య ఉన్న వార్కి. ఈ వార్ ఎటు దారి తీస్తుంది? naa anveshana చెప్పిన మాటలని సన్నీ యాదవ్ యొక్క బెట్టింగ్ యాప్స్ లేకపోతే గేమింగ్ యాప్స్ ప్రమోషన్ మానేస్తాడా, లేదు ఎవరు ఎట్లా వెళ్తే నాకేంటి అన్నట్టు తన పాటికి తను మళ్ళీ ఆ యాప్స్ ప్రమోట్ చేస్తాడా అనేది అతని నిర్ణయానికే వదిలేయాలి.